హలో వివర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ. మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు ఒక అప్లికేషన్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది చాలామందికి తెలిసిండొచ్చే అప్లికేషన్, బట్ తెలియని వాళ్ళ కోసం, ఇంకా ఏమైనా తెలిసిన వాళ్ళకి, ఇంకా ఏదైనా ఇందులో డౌట్స్ ఉంటే వాళ్ళ కోసం కూడా ఈ ట్యూటోరియల్ చేయడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ చాలా అవసరమైన అప్లికేషన్. అంశం చాలా పాతది, అప్లికేషన్ కొత్తది అని చెప్పుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఏంటంటే UDID, unique disability identity card. ఇది చాలా రోజులుగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి అంశం. చాలామందికి UDID card government ద్వారా వస్తున్నాయి. ఇంకా కొంతమంది అప్లై చేస్తున్నారు గత 1.5 year, 2 ఇయర్స్గా. అప్రూవల్స్ ఇంకా కొంతమందికి కాలేదు, కొంతమందికి ఈరోజు చేస్తే ఈరోజే అయిపోతున్నాయి. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల గురించి మనం గతంలో UDID card status ఎలా చూడాలి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు వివరంగా చర్చించడం జరిగింది. మనం దీని ఉపయోగం ఏంటి, ఎలా పొందాలి, దీని ప్రాధాన్యత రాబోయే కాలంలో ఎలా ఉంటుంది అని చర్చించాం. కానీ ఇప్పుడిప్పుడు దీని ప్రాధాన్యత చాలా పెరుగుతుంది. UDID card ఆవశ్యకత అనేది కంపల్సరీ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా ఇంకో అప్లై చేయకపోతే దీన్ని అప్లై చేసి పొందే ప్రయత్నం చేయండి. రాబోయే కాలంలో మీకు ఎక్కడ అడిగినా UDID card అడుగుతున్నారు కానీ మెడికల్ సర్టిఫికేట్ అని అడగడం లేదు. అయితే ఈ అప్లికేషన్ మనకు మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. ఏ ఏ రకాలుగా ఎలా ఉపయోగపడుతుందో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. మరింత ఆలస్యం చేయకుండా ట్యూటోరియల్లో వెళ్ళిపోదాం.
UDID and pager, window 1 UI home.
UDID దీన్ని ఓపెన్ చేస్తున్నాను.
UDID.
గతంలో మీకు నేను నా UDID status, UDID card status ఎలా ఉంటుందో చూపించడానికి ఒక సైట్ వాడడం జరిగింది, స్వావలంబన్. ఇప్పుడు స్వావలంబన్ సైట్ అవసరం లేకుండా అప్లికేషనే వచ్చింది. అప్లికేషన్ యాక్సెస్ చేయడం చాలా ఈజీ కదా సైట్ కంటే, కాబట్టి అప్లికేషన్ బెటర్ అని నేను అనుకుంటున్నాను. అప్లికేషన్ ఓపెన్ అయింది.
Department of Empowerment of Person with Disabilities, Ministry of Social Justice and Increase Access, PWD, Department of Empowerment of Person with Disabilities, Ministry of Social Justice and Empowerment, Gov.of India.
Okay, Government of India, Ministry of Social Welfare వాళ్ళది డిపార్ట్మెంట్ ఆఫ్ ఎంపవర్మెంట్ వీళ్ళు దీన్ని లాంచ్ చేస్తున్నారు. మనకు మన పీడబ్ల్యూడికి సంబంధించి, పర్సన్స్ విత్ డిజేబిలిటీకి సంబంధించిన అన్నీ కూడా ఈ డిపార్ట్మెంట్ కిందే జరుగుతూ ఉంటాయి. Right side
PWD login.
ఇక్కడ PWD login ఈ అప్లికేషన్లో number 1.
Apply for UDID.
Apply for UDID, scan for details, ఈ మూడు ఉంటాయి ప్రస్తుతానికి.
Scan for details.
ఇంకా మనకు తర్వాత అప్డేట్ అయ్యే కొద్దీ ఏమేమి ఉంటాయో తెలియదు.
Number third, scan for details అంటే ఏంటంటే మనం UDID card యొక్క డీటెయిల్స్ని UDID card issue అయిన వాళ్ళ QR code మీద స్కాన్ చేసి కనుక్కోవచ్చు అని నేను అనుకుంటున్నాను. మీ UDID card ఉంది, మీ UDID కార్డ్ని ఇక్కడ స్కాన్ చేస్తే QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేస్తే అది మీకు ఇక్కడ డీటెయిల్స్ వస్తుంది.
Apply for UDID.
Apply for UDID, ఇది కొత్త వాళ్ళకి, ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలంటే UDID అవసరం. దీని గురించి మనము ఒక వీడియో చేయడం జరుగుతుంది, ఎలా చేయాలి అనేది విత్ స్కాన్డ్ కాపీస్ దగ్గర పెట్టుకొని నేను చేస్తాను. ఈ వీడియో కోసం వెయిట్ చేయండి, ఎవరిదన్నా మన ఫ్రెండ్స్తో తీసుకొని చేసే ప్రయత్నం చేస్తాను.
PWD login.
PWD login, persons with disability login, ఇది మనది. ఎవరికి ఇది యూజ్ అవుతుందంటే ఎవరైతే కార్డు ఉందో వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. అలాగే ఎవరైతే అప్లై చేశారో ఇంకా కార్డ్ ఇష్యూ కాలేదో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. దీన్ని ఈ మెథడ్లో యూజ్ చేసుకొని మనం స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు, ఇంకా ఇష్యూ అయిన కార్డు యొక్క డీటెయిల్స్ని కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఏమేమి చెక్ చేసుకోవాలో కూడా దీని ద్వారా చూద్దాం. దీన్ని ఫస్ట్ ఆప్షన్ మనం ఈరోజు చెక్ చేద్దాం ట్యూటోరియల్ రూపంలో. నా కార్డ్ ఇష్యూ అయింది, నేను గతంలో మీకు స్టేటస్ చూపించినప్పుడు సైట్లో చూపించానని చెప్పాను కదా. ఇప్పుడు కార్డ్ ఇష్యూ అయిన తర్వాత just few days back 4th August అనుకుంటాను ఇష్యూ అయింది. ఆ కార్డ్ డీటెయిల్స్ని కూడా ఇక్కడ మనం చూసే ప్రయత్నం చేద్దాం. దీన్ని ట్యాప్ చేస్తాను.
UDID.
UDID right side,
Detect unique disability ID.
unique disability ID,
Department of Empowerment enrollment number slash UDID number star.
ఇక్కడ ఎన్రోల్మెంట్ నంబర్ లేదా UDID number enter చేయాలి. ఎన్రోల్మెంట్ నంబర్ కానీ UDID number కానీ. ఎన్రోల్మెంట్ ఎప్పుడు వస్తుంది? అప్లై చేసినప్పుడు వస్తుంది అప్లికేషన్ నెంబర్తో. UDID number ఎప్పుడు వస్తుంది? కార్డ్ ఇష్యూ అయిన తర్వాత వస్తుంది. అది డిస్పాచ్ అయితే కార్డ్ రూపంలో వస్తుంది, డిస్పాచ్ కాకపోతే ఈ కార్డ్ రూపంలో మనం ఇక్కడే తీసుకోవచ్చు.
Edit box.
Edit box తర్వాత ఇక్కడ మనం UDID number కానీ ఎన్రోల్మెంట్ నెంబర్ కానీ పేస్ట్ చేయాలి.
Date of birth star.
Date of birth
DD slash millimeters slash AI. DD slash millimeters slash AI.
DD date month year ఫార్మేట్లో మీరు ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ని, మీ డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయాలి. ఏదైతే మీరు ఆధార్ లేదా UDID కార్డుకి లేదా మెడికల్ సర్టిఫికేట్లో ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి.
Not checked. Remember me.
Not check, remember me not check ఉంది, చెక్ చేయాలి దీన్ని. ఎందుకు చెక్ చేయాలి అంటే ప్రతిసారి లాగిన్ అయినప్పుడంతా మనకు UDID number లేదా డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయకుండా ఉండడానికి ఇది చెక్ చేయాలి. లేదు ప్రతిసారి నేను ఎంటర్ చేసుకుంటానులే క్రెడెన్షియల్స్ అనుకుంటే దీన్ని నాట్ చెక్లను పెట్టండి. లేదు ప్రతిసారి ఎంటర్ చేయక్కర్లేదు, అలాగే ఉండిపోని నా అప్లికేషనే కదా, నా మొబైలే కదా అనుకుంటే మీరు దీన్ని చెక్ చేసి జస్ట్ లాగిన్ మీద క్లిక్ చేస్తే రెండోసారి వచ్చినప్పుడు, అంటే ఒకసారి లాగౌట్ అయినప్పుడు కానీ, క్లియర్ డేటా చేసినప్పుడు కానీ, ఫోన్ మార్చినప్పుడు కానీ, ఇలాంటి పరిస్థితుల్లో మీరు దీన్ని చెక్ చేసి పెడితే ప్రతిసారి ఎంటర్ చేయక్కర్లేదు, ఒకసారి ఎంటర్ చేస్తే చాలు.
Login.
Login.
Not checked. Remember me.
Okay, మనం ఇప్పుడు
Enrollment number slash unit edit box.
ఇక్కడ ఎడిట్ బాక్స్లో నేను
Showing English open parent US close parent open parent QWERTY close parent.
నా UDID నంబర్ని Enter చేస్తున్నాను.
Pasted. AP 7580219790003775.
ఇక్కడ AP7580తో స్టార్ట్ అయింది. ఇక్కడ యూడిఐడికి స్టార్టింగ్లో మన 2 లెటర్స్, 2-3 లెటర్స్ ఉంటాయి. ఆ లెటర్స్ దేన్ని తెలియజేస్తాయంటే ఇండియాలో ఉన్న స్టేట్స్ని తెలియజేస్తాయి. అంటే నువ్వు ఏ స్టేట్కి సంబంధించిన వాడు అనేది తెలియజేస్తుంది. AP Andhra Pradesh, TG Telangana, MP Madhya Pradesh, KA Karnataka ఇలా. కాబట్టి మీరు ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ని తెలియజేయడం కోసం ఫస్ట్ 2 లెటర్స్ ఉంటాయి, తర్వాత న్యూమరికల్ నంబర్స్ ఉంటాయి. ఇది నా number.
Date of birth star. Open features menu. Editing. AP 7580.
Date of birth అడిగింది. Date
Login. Keyboard hidden. Not checked. DD slash millimeter.
of birth అడిగింది.
Thursday, August 7th, 2025.
ఇక్కడ చూడండి, ఈరోజు కరెంట్ డేట్ ఏదైతే ఉందో అదే కరెంట్ డేట్ వస్తుంది. August 7th Thursday 2025. ఇది కాదు కదా మన డేట్ ఆఫ్ బర్త్. ఆ రోజే పుట్టము కదా మనం, ఆ రోజే పుట్టి ఆ రోజే అప్లై చేసుకోలేం కదా పుట్టము. కాబట్టి డిడి ఫార్మెట్లో date of dates, days, months, year ఫార్మెట్లో ఇలా ఉంటుంది.
August. Edit box.
ఇక్కడ చూడండి, July ఉంది first, August edit box ఉంది, September next box ఉంది.
July. August. Edit box. September.
ఆగస్ట్కి ప్రీవియస్ మంత్ లెఫ్ట్లో ఉంటుంది, ఆగస్ట్కి నెక్స్ట్ మంత్ రైట్లో ఉంటుంది. ఎడిట్ బాక్స్లో మనం ఈ ఎడిట్ బాక్స్ మీద ట్యాప్ చేసి ఆగస్ట్ని డిలీట్ చేసి ఎడిట్ చేసుకోవచ్చు.
August. Edit box.
లేదు ఆగస్ట్కి నెక్స్ట్ మంతే అనుకున్నాం, నెక్స్ట్ మంత్ ఏది September, September మీద ట్యాప్ చేస్తే సెప్టెంబర్ ఎడిట్ బాక్స్లో వచ్చేస్తుంది.
September. August. July.
July అనుకోండి, జూలై మీకు date of month birth month అయితే జూలై మీద ట్యాప్ చేస్తే జూలై ఎడిట్ బాక్స్లో వస్తుంది. అది మే కాబట్టి నేను ఏం చేస్తాను, ఒక 2 టైమ్స్ ట్యాప్ చేస్తాను జూలై మీద.
Monday, July 7th.
July. Edit. June.
July edit బాక్స్లో వచ్చింది.
July. June.
June previous month June, మరి జూన్ మీద ట్యాప్ చేస్తాను.
Saturday. June. May.
నాకు మే కావాలి కాబట్టి మే మీద ట్యాప్ చేస్తాను. అప్పుడు మే ఎక్కడ వస్తుంది?
Wednesday. May. May. Edit box.
Edit box మేలో వచ్చింది. మీరు అలాగే టైప్ చేసి చేసుకోవచ్చు, లేదు దగ్గరున్న మంత్ ఇప్పుడు జూలై అనుకోండి, టైప్ చేయక్కర్లేదు కదా, జూలై మీద టైప్ చేస్తే జూలై ఎడిట్ బాక్స్లో వచ్చేస్తుంది.
June. 06. 07. Edit box.
చూడండి 06 07 current Date కదా, ఇది 07.
06. 07. Edit box.
నేను ఎడిట్ బాక్స్ చేస్తాను.
07. End of field. Delete. 7 deleted.
1
4. 1. 1.
1 కాబట్టి నాది
OK. Window Thursday. Cancel. 2025.
ఇది 2025 2024 Edit box ఉంది.
Edit box. 2024. 2025.
ఎడిట్ బాక్స్ని మనం
Thursday, May 1st, 20. Space. Cancel. Edit box. Editing. Edit box.
ఇక్కడ మనం
4. Window 1. 1.
ఏదైతే మనకు
9. 9. 7. 9.
దీన్ని మనం ఎంటర్ చేసుకో, Okay ఇచ్చేసేయండి.
9. OK. Window 4. Replace May. Keyboard hidden.
ఏమొచ్చింది date of birth?
01/05/1979.
Okay, ఇది date of birth.
DD slash not checked. Remember me. Checked.
ఇది చెక్ పెట్టుకుంటాము, చెక్ పెట్టుకొని కొట్టేద్దాం.
Login.
Login,
Muted.
Login అయిందా?
Muted.
ఏమొస్తుంది చూడండి. లాగిన్ అయిన తర్వాత నెక్స్ట్ స్క్రీన్ ఏమొచ్చింది ఇక్కడ?
Ivlingage. Ifsitting. Ivlingage.
Language, ఇక్కడ లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవచ్చు. ఏమేమి ఉన్నాయి languages?
Muted. Choose language. English.
English, Hindi.
Hindi.
English డిఫాల్ట్గా ఉంది, హిందీ కాబట్టి ఇంగ్లీష్ అదే ఉంది.
English. Muted. Ifsitting. My account. Ifsitting. Out of grid.
Settings ఇది ఇవ్ అని అంటుంది మీకు.
Detected colon icon.
ఇది అన్లేబుల్ బటన్ కాబట్టి మీకు ఇవ్ అని చదువుతూ ఉంటుంది.
Quote camera quote. My account. Ifsitting.
సెట్టింగ్స్లో ఏమేమి ఉన్నాయి?
Menu.
ఏం పెద్దగా menu, privacy policy,
Privacy policy. View our menu. Privacy terms and condition.
terms and conditions, logout.
Log out.
ఇక్కడ నుంచి లాగౌట్ కూడా అయిపోవచ్చు మనం.
Collapse. Windows Sam. Press back again. Google search.
ఇక్కడ నుంచి UDID logout అయిపోవచ్చు.
Muted. Muted. Department of Empowerment. Collapse. Draw. Muted. Ivlingage.
Language, settings, my account.
Ifsitting. My account. Row 1, column 1, and grid. 6 rows, 3 columns. Update name. Column 2.
చూడండి my అకౌంట్లో వెళ్దాము, ఏమేమి ఉన్నాయో చూద్దాము.
My account. Column 1.
My account, UDID కార్డులో ఉన్న Details అన్నీ ఇక్కడ ఉంటాయి మా అకౌంట్లో.
Muted. Detected colon icon. Quote left quote. My account. Unit number.
UDID number, ఇది Generation ఎప్పుడైంది,
AP75802. Unit generation date. 04/08/2025.
right, name of applicant, okay okay,
Name of applicant. Gudaboya Nagaraju. Gender. Male. Odd no. Star star star. Date of birth. 01 slash disability type. Blindness.
blindness, disable type,
Disability percentage.
percentage ఎంత ఉంది?
100.
100 ఉంది.
Permanent slash temporary.
ఈ డిజేబిలిటీలో కూడా పర్మనెంట్ అండ్ టెంపరీ రెండు వచ్చాయి. ఇప్పుడు మనకి ఎప్పుడైతే లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో అనుకుంటాను ఒక జీవో వచ్చింది, పర్మనెంట్ ఎవరు, ఎవరికి పర్మనెంట్ డిజేబిలిటీ ఇవ్వాలి, ఎవరికి నాన్ పర్మనెంట్ ఇవ్వాలి అనేది.
Permanent.
Permanent, నాకు పర్మనెంట్ వచ్చింది. ఎందుకు పర్మనెంట్ అంటే వాళ్ళకి ఎవరికైతే 35 years above ఉంటుందో వాళ్ళకి పర్మనెంట్ డిజేబిలిటీ వస్తుంది. ఇది విజువల్ ఇంపేర్డ్లో ఉంది మెయిన్. నా ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్లో పర్మనెంట్ ఇచ్చేస్తారు, అందరికీ పర్మనెంట్ ఇచ్చేస్తారు. విజువల్ ఇంపేర్డ్లో విజన్ వచ్చే ఛాన్స్ ఉందేమో అనే ఉద్దేశంతో ఎవరికైతే 35 years ఉంటుందో వాళ్ళకి పర్మనెంట్ ఇచ్చేస్తారు. 25 to 35 ఇయర్స్కి 10 years ఇస్తారు validity. Below 10 years, below 25 ఇయర్స్కి వాళ్ళకి టెంపరరీ ఇస్తారు. Temporary 10 years, permanent. 35 years above ఉన్న వాళ్ళకి పర్మనెంట్ అనేది ఇస్తారు.
Permanent. Permanent. Mobile.
Mobile number,
944. Email ID. gb.net. Address. 1/146. Elapse. Windows Samsung.
ఇలా
1/146. Up PD.
ఇన్ని డీటెయిల్స్ మనకు ఉన్నాయి.
100. Permanent. 9440. Email GB. Address. 1 slash elapse. Draw.
ఇలా మనం మన డీటెయిల్స్లో యూడిఐడిలో ఇన్ని ఉంటాయి. చాలు కదా ఇవి మనకు ఐడెంటిటీ కార్డులో.
Muted.
Next
Update name. Column. My account. Column.
my account update name, నేమ్ని మనం ఇక్కడ అప్డేట్ చేసుకోవచ్చు.
Update name. Column 2. Update Aadhaar number. Column 3.
Update Aadhaar number, update date of birth.
Update date of birth. Row 2. Column 1. Update mobile number. Column 2.
ఇందులో ఏదన్నా మిస్టేక్స్ ఉంటే మనం అప్డేట్ చేయొచ్చు. ఏదైతే అప్డేట్ చేస్తామో దానికి ప్రూఫ్ ఆఫ్ సర్టిఫికెట్ అనేది అప్డేట్ చేయాలి. For example date of birth update చేస్తున్నాం, తప్పు పడింది, ఏ మంతో ఇయరో ఏదో డేటో, దాన్ని అప్డేట్ చేసి దాన్ని proof date of birth certificate కానీ, ఎస్ఎస్సి మార్క్స్ మెమో కానీ, ఆధార్ కార్డు కానీ అప్లోడ్ చేస్తే అప్డేట్ అవుతుంది.
Update email ID. Column 3.
Email ID చేసుకోవచ్చు.
Surrender card. Row 3. Column 1.
Surrender Card మీకు వద్దు అనుకుంటే ఇప్పుడు పర్మనెంట్ టెంపరీ డిజేబిలిటీ ఉంటుంది వాళ్ళకి, 25 years తర్వాత సైట్ వచ్చింది, వాళ్ళకి వద్దు అనుకున్నారు, వాళ్ళు దాన్ని సరెండర్ చేయొచ్చు.
Track your card. Column 2.
Track your card, ఇప్పుడు నాకు ఇష్యూ అయింది, ఇంకా రాలేదు, ఇది 90 days, up to 90 డేస్లో ఎప్పుడైనా రావచ్చు అన్నారు. ఎక్కడ ఉంది అనేది దీని స్టేటస్ని తెలుసుకోవచ్చు. దీన్ని చూపించాలనుకున్నాను, కాకపోతే ఇక్కడ ఎక్కడుంది అనేది మనం ట్రాక్ ఇంకా డిస్పాచ్ అవ్వలేదు, ప్రింట్ అవ్వలేదు, అందుకని మనం చూపించలేకపోతున్నాం.
Lost card slash card not received. Column 3.
Last card పోయినా, కార్డ్ రిసీవ్ అవ్వకపోయినా 90 days తర్వాత దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు.
Application status. Row 4. Column 1.
Application status చెప్పాను కదా, అప్లికేషన్ స్టేటస్ని ఇక్కడ తెలుసుకోవచ్చు. అప్లికేషన్ స్టేటస్ మనకు అవసరం లేదు, ఎందుకు ఇప్పుడు నా కార్డు వచ్చింది కాబట్టి. ఎవరైతే ఎన్రోల్మెంట్తో లాగిన్ అవుతారో వాళ్ళు ఇక్కడ దీన్ని స్టేటస్ని తెలుసుకోవచ్చు.
Download application.
Download Application, ఎవరైతే ఇంకా కార్డు రాలేదు, అప్రూవల్ కాలేదు వాళ్ళకి, అప్రూవ్ కాని వాళ్ళు అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Column 2. Download receipt. Column 3.
download Receipt, acknowledgement receipt చేసుకోవడానికి దాంట్లోనే ఎన్రోల్మెంట్ అవన్నీ ఉంటాయి. ఆ ఎన్రోల్మెంట్ అప్లికేషన్ ఎవరికైనా పంపించాలి, అప్లికేషన్ రిసిప్ట్ ఎవరికైనా మీరు పంపించాలి, ప్రూఫ్ ఆఫ్ అప్లయింగ్ కోసం అంటే దీన్ని డౌన్లోడ్ రిసిప్ట్, ఇక్కడ రిసిప్ట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది UDID card apply చేసిన వాళ్ళకి వస్తుంది.
Download your e-disability certificate. Row 5, column 1.
ఈ మెడికల్ సర్టిఫికెట్ ఎవరైతే UDID card ఇస్తారో ఆ కార్డు వాళ్ళు మెడికల్ సర్టిఫికెట్ని కూడా ఇస్తారు మనకు. మెడికల్ సర్టిఫికెట్ రూపంలో ఒక పెద్ద ఫాము, కార్డు రూపంలో ఐడెంటిటీ కార్డు రూపంలో ఒక చిన్న ఫాము, రెండు ఉంటాయి ఇక్కడ. ఐడెంటిటీ కార్డు పాకెట్లో పెట్టుకోవడానికి, అదే medical certificate, proof of medical certificate కోసం మనం దీన్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. Certificate,
Download your e-unit card. Column 2.
UDID card, ఈ రెండు ఉంటాయి. రెండింటిని డౌన్లోడ్ చేసుకోవాలి మనం.
Doctor's diagnosis sheet. Column 3.
Doctors diagnosis sheet, ఈ షీట్ ఎందుకు, ఏముంటుంది దీంట్లో? మనకు డాక్టర్ గారు రాసినటువంటి రిమార్క్స్, మన సైట్ గురించి, మన డిజేబిలిటీ గురించి డాక్టర్ గారు రాసిన రిమార్క్స్ అన్నీ ఇందులో ఉంటాయి. ఏం రాశారనే దాన్ని కూడా మనం ఎవరికైనా డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేయాలి అన్నప్పుడు దీన్ని డౌన్లోడ్ చేసుకొని సబ్మిట్ చేయొచ్చు.
Feedback slash query. Row 6, column 1.
ఇక్కడ Queries కానీ ఫీడ్బ్యాక్ కానీ ఉంటే దీన్ని మనం ఈ ఆప్షన్ మనం ఉపయోగించుకోవచ్చు.
Collapse, out of grid, Windows Samsung capture.
ఇలా ఇన్ని ఆప్షన్స్ని మనం ఉన్నాయి. దీన్ని మనం UDID card వచ్చిన తర్వాత లేదా రాకపోతే ఏ ఆప్షన్ కావాలో మనకు దాన్ని ఉపయోగించుకోవచ్చు అప్లై చేసిన తర్వాత. ఇది అప్లై చేయడానికి కాదు, అప్లై చేయడానికి నెక్స్ట్ ఆప్షన్ మనం తర్వాత నెక్స్ట్ ట్యూటోరియల్లో చూద్దాం.
Update mobile number. Row 2, column 2.
for example ఇప్పుడు
Update date of, update Aadhaar number. Update name.
Update Aadhaar, Update name ఉంది, దీని మీద ట్యాప్ చేద్దాము.
Column 2. Muted. No file show. Reason to update. Spelling correction and name. Spelling. Reason to update. If back bread. Update name.
Update name, Current name ఏది ఉంది?
Current name. Guttaboya Nagaraju.
Guttaboya Nagaraju అని ఉంది. జిబ్బి నాగరాజుకి full name Guttaboya Nagaraju Jibbi. Okay, updated name ఏది,
Updated name star. Enter revised name. Edit box.
Revised name ఏది అనేది ఇక్కడ రాయాల. రివైజ్డ్ నేమ్ అంటే మీరు గుట్టబోయ నాగరాజు ప్లేస్లో ఇంకేదైనా ఇప్పుడు ఉందా లేదా, నాగరాజు NAGRAJU కాకుండా NAGRAJU miss అయిందనుకోండి, అక్కడ నాగరాజు NAGRAJU NAGRAJU ఉంటుంది. మనకు కావాల్సింది ఏది? NAGARAJU రావాలి. ఆ రివైజ్డ్ నేమ్, కరెక్ట్ నేమ్ ఏదైతుందో దాన్ని ఇక్కడ రాయాలి.
Choose regional language star.
Regional language
Choose regional language. Choose regional language.
దీన్ని ఎందుకు అడుగుతున్నాడు అంటే మనం రీజనల్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటే ఇంగ్లీష్లోను అలాగే మీ రీజనల్ లాంగ్వేజ్లోను నేము అలాగే డీటెయిల్స్ అన్నీ కార్డ్ మీద అలా ఉంటాయి. దాన్ని అలా రీజనల్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవడానికి కూడా ఒక ఛాన్స్ ఉంది మనకి ఇక్కడ. మనం ఇంగ్లీష్ రాస్తే తెలుగులో కూడా ఇది వస్తుంది, రీజనల్ లాంగ్వేజ్ తెలుగు సెలెక్ట్ చేసుకుంటే. ఇది కొలాప్స్ ఇక్కడ ఉంటుంది కదా,
Updated. Choose regional language.
Choose regional language.
Drop down list దీని మీద ట్యాప్ చేస్తే అన్ని లాంగ్వేజ్ వస్తాయి. మనకి ఏది కావాలంటే మనకు రీజనల్ లాంగ్వేజ్ ఏదైతే సెలెక్ట్ చేసుకోవచ్చు.
Updated name regional language star. Enter revised name. Edit box.
ఇక్కడ తెలుగులో కూడా మనం రాయాలి. నాగరాజు మనము ఎట్లా ఉంటే అట్లా రాయాలి. ఎందుకంటే ఇది NAGRAJU లాగానే వచ్చి ఉంటుంది కాబట్టి NAGRAJU లాగా నాగరాజు అనేది తెలుగులో రాయాలన్నమాట.
Identity proof star.
Identity proof, దీనికి ఈ నేమ్ కరెక్షన్ కోసం ఐడెంటిటీ ప్రూఫ్ ఏంది అనేది మనం అప్లోడ్ ఇక్కడ సెలెక్ట్ చేసుకొని
Select identity proof. Select identity proof. Close.
ఏమేం కావాలో అడుగుతున్నాడు.
Select identity. Permanent account number open parent pan close parent card.
ప్యాన్లో కరెక్ట్గా ఉందా, Voter identity కార్డా, Ration కార్డా,
Voter identity card. Ration card. Driving license issued by the licensing authority under Motor Vehicle Act, 1988 open parent 59 of 1988 close parent. Passport.
నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, పాస్పోర్ట్ ఉందా, Aadhaar card,
Aadhaar card. Bank or post office passbook with photo.
Bank లేదా పోస్ట్ ఆఫీస్ ఇష్యూ చేసిన bank account book with photo ఉండాలి.
Certificate of identity having photo of such person issued by a gazetted officer or a tehsildar on an official letterhead.
ఇది లెటర్ హెడ్ మీద వాళ్ళు ఏదన్నా గెజిటెడ్ ఆఫీసర్ ఇచ్చినటువంటి ఫోటో పేస్ట్ చేసిన, మన ఫోటో పోస్ట్ చేసినటువంటి letter head,
Kisan photo passbook.
Kisan photo passbook, ఇలా ఏది మీ దగ్గర ఏది ఉంటుందో దాంట్లో ఏ దేంట్లో మీ నేమ్ కరెక్ట్గా ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి వస్తుంది.
Collapse. Out of list. Windows Samsung Capture. Muted. Upload document. Stop. Choose file. Spelling correction and name. Generate OT. Collapse. Windows. Generate.
ఇక్కడ
Spelling correction and name. Spelling correction and name. Reason to update name star.
Update reason ఏముంది అనేది మనకు ఎందుకు కరెక్షన్ డీటెయిల్స్ రాయాల్సి వస్తుంది. ఏది తప్పు ఉంది, ఏముంది కరెక్షన్ కోసం.
No file chosen. Reason to update name star.
No file choose అనేది ఫైల్ చూజ్ చేసుకుంటే అది ఫైల్ చూపిస్తుంది.
Spelling correction and name. Spelling correction and name.
Spelling correction కూడా రాయాలి.
Generate OTP.
Generate OTP దీని మీద ట్యాప్ చేస్తే మనం ఏవైతే మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి
Collapse. Windows Samsung Capture.
Update కొడితే మనకు ఓటీపీ ఎంటర్ చేస్తే అప్డేట్ ఇస్తే అప్పుడు సబ్మిట్ కానీ అప్డేట్ కానీ కొడితే మనకు కరెక్ట్గా ఏదైతే మనం కరెక్షన్స్ అప్లై చేసామో ఆ కరెక్షన్స్ అనేది అప్డేట్ అయ్యి మళ్ళీ మనకు మన ఐడెంటిటీ కార్డ్ని మళ్ళీ మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది పీడబ్ల్యూడి లాగిన్లో UDID application ద్వారా మనం పీడబ్ల్యూడి లాగిన్ అంటే ఏంటి, ఎలా మన స్టేటస్, మన ఐడి కార్డును కానీ డీటెయిల్స్ కానీ అప్డేట్ చేసుకోవడం కానీ స్టేటస్ కానీ తెలుసుకోవడం గురించి సంబంధించిన వివరణాత్మకమైన అంశంగా మనం భావించవచ్చు. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.